హాయ్ అండి అందరికీ. యావర్ సూట్ కేసు తీసుకొని నాలుగో కంటెస్టెంట్గా సూట్ కేసు తీసుకొని పదహైదు లక్షలు తీసుకొని బయటకు రావడం జరిగింది. Nagrjuna గారు ఈ సూట్ కేసు తీసుకునేవారు కానీ విన్నర్గానే ప్రకటిస్తాం, విన్నరే అయినట్లేను అంటేనే యావర్ వెంటనే ఆలోచించుకొని నేను సూట్ కేసు తీసుకోవడం అనడం జరిగింది. సూట్ కేసు తీసుకొని బయటకు రావడం జరిగింది. ఈ మంచి డిసిషన్ తీసుకొని, ఎందుకంటే ఓటింగ్ పరకంగా ఓటింగ్ పరంగా నాలుగో స్థానంలో కానీ రెండో ఒకవేళ మూడో స్థానంలో ఉంటే కొంత ఇబ్బంది జరిగేది. కానీ కరెక్ట్ టైంకి కరెక్ట్ డిసిషన్ తీసుకున్నాడు. ఇది పదహైదు లక్షలు అతనికి రికమెండేషను ఉండిన దానికి ఆ అమౌంట్ వస్తుంది. ఇక్కడ పదహైదు లక్షలు గెలిచినట్టే కదండి. పదహైదు లక్షలు వచ్చినా కానీ వచ్చినట్టే కదా. అతని అవసరాలకి చాలా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. అలాగే all the best Yawar, congratulations. ఇక్కడి నుండి నీకు ఈ బిగ్ బాస్ నుండి బయటకు వెళ్తున్నావు కదా, ఇక్కడి నుండి నీకు మంచి బ్రేక్ రావాలి. ఇక్కడ సీరియళ్ళు కానేమి సినిమాలు మంచి ఛాన్సులు వచ్చి మంచి ఆదరణ ప్రజల్లో ఇప్పుడు నీ నీకు ఖచ్చితంగా ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉండారు, లేడీస్ ఫాలోయింగ్ ఉండారు. ఇప్పుడు రెండు రాష్ట్రాల వాళ్ళు కానీ తక్కువ శాతంలో నువ్వు బయట తెలిసిండేది. అలాగే ఇప్పుడు బిగ్ బాస్లోకి వచ్చిన తర్వాత నీకు రెండు రాష్ట్రాల ప్రజలు నీ ఆదరణ నీకు ఉంది. ప్రతి ఒక్కరూ ఎవరైనా కానీ నిన్ను ఎక్కడ పోయినా కానీ ఇప్పుడు గుర్తిస్తారు చాలామంది. ఇప్పుడు నీకు చాలా క్యారెక్టర్లు కానీ ప్రోగ్రామ్స్ కానీ నీకు చాలా వస్తాయి. యూజ్ చేసుకో. మంచి మీరు ప్రప మీరు మంచిగా నటించి అందరినీ మెప్పించి ఎప్పుడు మీరు ఇక్కడి నుండి మంచి లైఫ్ లీడ్ చేస్తారని ఆశిస్తున్నాను. All the best, best of luck. ఇక్కడి నుండి నీకు అంతా మంచిగా జరగాలని కోరుకుంటున్నాను.
ఏదైనా కానీ కరెక్ట్ టైంకి కరెక్ట్ డిసిషన్ తీసుకోవడము అది చాలామందికి చేత కాదు. ఇక్కడ అర్జున్ కానీ ప్రియాంక కానీ వాళ్ళు కరెక్ట్ డిసిషన్ తీసుకోకుండా నాకు ఎలిమినేట్ అయ్యారు అనుకుంటున్నాను. ఎందుకంటే Nagrjuna సార్ గారు చెప్పడం జరిగినది ఏమంటే, ఈ అమౌంట్ తీసుకున్న మీరు విన్నర్తోనే సమానం అని చెప్పడం జరిగింది. అయినా కానీ వాళ్ళు తీసుకోకుండా ఉండడం జరిగింది. ఎందుకంటే వీళ్ళిద్దరూ వెనక్కి తిరిగి వెళ్ళిపోయిన తర్వాత యావర్కి ఒక ఆలోచన పుట్టింది. ఎందుకంటే ఆ అమౌంట్ తీసుకున్న విన్నర్గానే ప్రకటించారు కాబట్టి అందుకే మంచి డిసిషన్ మంచి టయానికి తీసుకోవాలి. ఒకవేళ ప్రియాంక గేమ్ తీసుకుని ఉంటే చాలా బాగుండేది. ఎందుకంటే వాళ్ళ అమ్మ ఇల్లు కట్టుకోవాలి, చాలా ఇబ్బందులు ఉండరు కాబట్టి ప్రియాంక తీసుకొని ఉంటే బాగుండు. ఆ అమ్మాయి తీసుకోలేకపోయింది. యావర్ తీసుకున్నాడు, అతనికి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అతని ఫ్యూచర్కి కానీ ఆ కెరీర్కి కానీ నేను ఏదైనా సొంతంగా తీసుకోవడానికి కానీ ఏదన్నా రెండు రో బాగుంటుంది. ప్లీజ్, మనం బిగ్ బాస్లో నుంచి బయటకు వచ్చాడు యావర్. ప్రతి ఒక్కరూ ఆదరించి అతన్ని సినిమాల్లోనేమి సీరియల్లో కానీ ఎక్కడ నటించినా ప్రతి ఒక్కరూ ఆదరించండి. మీరందరూ ప్రోత్సాహంతో అంత అతను వెన్నంటే ఉండి విజయం చేకూర్చాలని కోరుకుంటున్నాను. అలాగే నా వీడియో చూస్తున్న వారు లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా కానీ వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. యావర్ ఫ్రెండ్స్ కానీ యావర్ అభిమానులు కానీ కార్యకర్తలు ఈ వీడియో చూసినప్పుడు మీకు కానీ కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫాలో చేయండి. Friends, best of luck Yawar, congratulations.